Hi, hello, welcome to my YouTube channel. ఈరోజు మనకి ఇన్స్టాగ్రామ్లో నా రీల్స్ చూసి నాకు మెసేజ్ చేశారండి. వాళ్ళు ఇక్కడ లేరు, కానీ వాళ్ళ అమ్మగారి చేత నాకు శారీస్ పంపించారు. అండ్ అలాగే నేను మెజర్మెంట్స్ వీడియో కాల్లో తీసుకున్నాను నేను. ఇది వాళ్ళ డాటర్కి అండ్ ఇది వాళ్ళకి. అయితే నా క్లయింట్స్ వచ్చేసి ఈ కంట్రీలో లేరండి, వేరే కంట్రీలో ఉన్నారు. అయినా కూడా నేను వీడియో కాల్లో వాళ్ళకి ఎట్లా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది చెప్పి వాళ్ళ ద్వారా నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. అది నేను ఇలా బుక్స్లో రాసుకుంటూ ఉంటాను. అది మనం టేప్ ద్వారా మెజర్మెంట్స్ చెప్తాం. వాళ్ళు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను ఇంకొకసారి వీడియో తీసి పెడతాను. దాన్ని కూడా అది మీకు అర్థమయ్యేటట్టు నేను మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి పెడతాను. ఇది వాళ్ళ పాప శారీ అండి. యాక్చువల్లీ తనకి ఫంక్షన్ చేస్తున్నారంట వాళ్ళ అమ్మమ్మ. ఇక్కడ నుంచి వాళ్ళ అమ్మమ్మ గారు ఇప్పుడు ఈ శారీస్ తీసుకొని వెళ్తారు. శారీ ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది ఫ్రంట్ సైడ్. ఇప్పుడు నేను టేబుల్ మీద ఫస్ట్ ఫ్రంట్ వైపుకి వేసుకున్నాను. అయితే ఇక్కడ మనం పెట్టుకునే విడ్త్ ఉంది కదా, అది ఎంత అనేది మనం చూసుకొని దాన్ని బట్టి ఇలా బ్యాక్కి నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ బట్టి మనం ఫోల్డ్స్ చేసుకుంటూ ఐరన్ చేసుకుంటూ ఉంటాం. ఇది ఇక్కడ ఎంత అనేది మన ఇష్టం. కొంతమందికి ఇది పెద్దగా కావాలి అంటారు, ఇది పాపది చిన్న పాప కాబట్టి నేను కొంచెం తక్కువ పెడుతున్నాను లెంత్ అనేది. ఇదిగోండి, ఈ పిన్స్ దేనికి యూజ్ అవుతాయి అంటే ఇలా మనం ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు ఇక్కడ టేబుల్కి ఇలా గుచ్చుతాం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇది కొంచెం అటు కానీ ఇటు కానీ కదలకుండా మనం ఐరన్ చేసేంతసేపు కూడా స్టిఫ్గా ఉండడం కోసం దీన్ని యూజ్ చేస్తాం. ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఒకసారి మనం ఐరన్ చేసుకోవాలి. నేను చాలాసార్లు చెప్తున్నానండి, ఐరన్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఎప్పుడు ఐరన్ బాక్స్ అనేది పెట్టద్దు, ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత పెట్టండి. ఇప్పుడు నేను వన్ ఫోల్డ్ మాత్రమే వేసాను కాబట్టి దీన్ని ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంచాను. ఫోల్డ్స్ పెరిగే కొద్దీ మనకి ఇది మందం ఉంటే కనుక శారీ దీన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి హీట్ అనేది. అండ్ అలాగే ఇప్పుడు దీన్ని బ్యాక్ మనం ఫోల్డ్ చేసి ఇక్కడ మనం ఐరన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్ నుంచి కూడా శారీని తీసుకొని ఇది బ్యాక్ సైడ్కి వస్తుంది. సేమ్ కరెక్ట్గా ఈ ఎడ్జ్ దగ్గరికి ఇది ఎక్కడైతే మనం పిన్ పెట్టామో అక్కడికి తీసుకొచ్చి దాన్ని ఫోల్డ్ చేసి మనం పెట్టుకోవాలి. ఇలా పిన్ తీసి మళ్ళీ దీనికి పెట్టేయాలి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న దాన్ని మనం ఐరన్ చేసుకోవాలి.
హీట్ పెంచు.
అండ్ అలాగే ఇంకొకటి కూడా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలానే మనకి ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా ఫోల్డ్స్ చేసుకొని పెట్టుకోవాలి పిన్ అనేది. ఇప్పుడు ఈ ఫోల్డ్స్కి నేను స్టార్టింగ్ పెట్టింది హీట్ సరిపోలేదు, సో అందుకని నేను ఇంక్రీజ్ చేశాను. చిన్న పాప కాబట్టి నేను ఇంకో ఫోల్డ్ కూడా చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం చిన్న ప్లీట్స్ అనేవి వస్తాయి. శారీని యాజ్ it is ఇందాక ఎట్లా ఉంచామో ఫస్ట్లో మనం ఎట్లా పెట్టేసామో అట్లా పెట్టేస్తాం. ఇలా పెట్టిన తర్వాత మీకు ఇక్కడ మనం ఫోల్డ్ చేయడం వల్ల ఐరన్ చేసినప్పుడు ఇలా ఫోల్డ్స్ కనబడతాయి. ఈ ఫోల్డ్స్ని మనం
పోల్స్ కనబడతాను.
ఇలా ఫోల్డ్స్ కనబడతాయి,
కెమెరా దగ్గర చూపెట్టుకున్నాను, కొంచెం పెట్టుకున్నాను.
ఇలా ఫోల్డ్స్ కనబడతాయి.
వీటిని మనం ఇలా ఒక ఫోల్డ్ని వదిలి ఒక ఫోల్డ్కి పెట్టుకుంటాం. ఒక ఫోల్డ్ని వదిలి ఒక ఫోల్డ్ ఇలా పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టి మనం క్లిప్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని సెట్ చేసుకోవాలి.
చెప్పి మళ్ళీ ఒకసారి ఇక్కడ పిన్ పెట్టుకొని వాటర్లో కొంచెం
ఓకే ఓకే ఓకేనా? క్లిప్ ఇలా పెట్టడం వల్ల అది ఎటు కదలకుండా స్ట్రైట్గా అట్లనే ఉంటుంది, స్టిఫ్గా. ఇప్పుడు మనం ఫస్ట్ మడత పెట్టింది ఉంది కదా, దాన్ని ఎంతవరకు అనేది ఇక్కడ చూసుకొని ఫోల్డ్, ఈ హ్యాండ్ ఈ 4 వేళ్ళు ఇలా కింద నుంచి ఇలా పెట్టాలి హ్యాండ్కి, శారీకి. అండ్ అలాగే మళ్ళీ నెక్స్ట్ ఈ హ్యాండ్తో మళ్ళీ సేమ్ 4 ఫింగర్స్ ఇలా కింద ఇలా వచ్చేటట్టు చూసుకోండి, సమానంగా వస్తుందా లేదా అనేది. ఇలా ఇక్కడ నేను ఒక పిన్ పెడుతున్నా,
కొంచెం మంచిగా దూరంగా మంచిగా పెట్టు, పట్టుకున్నట్టు కాకుండా.
ఇట్లా పినీసులు పెట్టేశాను. అయితే ఫస్ట్ ఎప్పుడైనా సరే నేను ఇక్కడ ఫస్ట్ ఒకటి పిన్ పెడతాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా నా చెయ్యి ఇక్కడ నుంచి మోచే వరకు, అంటే ఒక మూర అంటాం కదా, అట్లా ఇంత దూరంలో నేను మళ్ళీ ఇంకో పిన్నిస్ పెడతాను. ఆ తర్వాత నేను ఐరన్ చేసుకుంటాను.
ఇప్పుడు ఇక్కడ ఒక మూర వరకు పిన్ పెట్టాను కదా, ఇది చిన్న పాపది కాబట్టి ఇక్కడ నుంచి ఒక 2 వరకే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను మెజర్మెంట్స్ చూసుకున్నాను కాబట్టి ఆల్రెడీ ఇక్కడ పిన్నిస్ పెట్టుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 3 మాత్రమే పడుతుంది. అదే మనలాంటి మనకి కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి పొడుగు ఎక్స్ట్రా పెడతాం కాబట్టి ఇక్కడ ఇంకో పిన్ కూడా ఎక్స్ట్రా వస్తుంది. అప్పుడు మ్యాక్సిమం ఖచ్చితంగా 3 అనేది పడతాయి మనకి పిన్నిస్లు అనేవి.
ఒక 3 టైమ్స్ చేసుకోవాలి.
అలా 3 టైమ్స్ చెప్పనా. నేను చెస్ట్ ప్లీట్ అనేది ఎట్లా పెట్టాలో కూడా ముందుగానే నేను మెజర్మెంట్ తీసుకున్నానండి వీడియో కాల్లో. అది ఎలా తీసుకోవాలనేది ఒకసారి చెప్తాను చూడండి. ఇవి సెంటీమీటర్స్, ఇటు ఇంచెస్. వాళ్ళు ఎటువైపు చెప్తున్నారు అనేది వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకోండి. దగ్గరుంటే ఓకే మనమే చూస్తాం, కానీ బట్ వాళ్ళు వీడియో కాల్లో చెప్తున్నారు కాబట్టి సెంటీమీటర్స్లో చెప్తున్నారా ఇంచెస్లో చెప్తున్నారా అనేది చూసుకొని చెప్పండి. నాకైతే నా క్లయింట్ వచ్చేసి సెంటీమీటర్స్లో చెప్పారు, 17 సెంటీమీటర్స్. సో ఇక్కడ నుంచి 17 సెంటీమీటర్స్లో చెప్పారు, 17 అనేది. ఈ సెంటీమీటర్స్ని బట్టి మనం ఇక్కడ పిన్ అనేది పెట్టుకుంటాం. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 17 సెంటీమీటర్స్ చూసుకొని దీనికి ఈ ప్లీట్ ఉంది కదా, దీని పక్కనగానే మనం పిన్ అనేది గుచ్చుతాం ఇలా, ఓకేనా. అండ్ అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా నేను ఆల్రెడీ ఇక్కడ నుంచి కూడా ఇక్కడ వరకు విడ్త్ అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం శారీ ప్రీ ప్లేట్ ఇలా కట్టుకునేటప్పుడు మనకి తెలియాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా పెట్టడానికి మెజర్మెంట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడ కూడా కొలుచుకోవాలి శారీకి అనేది. దాన్ని బట్టి ఈ చెస్ట్ ప్లీట్ ఈ మెజర్మెంట్స్లోనే మనం ప్లీట్స్ అనేవి అరేంజ్మెంట్ చేస్తాం. అక్కడ ఇక్కడ ఈ 2 పిన్స్ పెట్టాం కదా, ఈ 2 పిన్స్ మధ్యలోనే మనం చెస్ట్ ప్లీట్ అనేది మెజర్మెంట్స్తో నీట్గా ప్లేట్స్ అనేది పెడతాం.
ఇలా మెల్లమెల్లగా అడ్జస్ట్ చేసుకోవాలమ్మా.
ఇలా నిదానంగా ఒక్కొక్క ప్లేట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిన్స్కి మధ్యలో వచ్చేటట్టు చూసుకోవాలి. మొత్తం అన్ని ప్లీట్స్ని కూడా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్మెంట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఐరన్ చేసుకోవాలి.
ఐరనింగ్ కూడా ఒక్క సైడే చేయాలండి, పైకి కిందికి రుద్దకూడదు అని.
ఓకే, ఐరనింగ్ కూడా ఒక్క సైడే చేయాలండి. అంటే ఎట్లా అంటే పైనుంచి కింద వరకు మాత్రమే ఇలా ఇలా కింద వరకు తీసుకొచ్చాక మళ్ళీ లేపిన తర్వాత మళ్ళీ పైనుంచి తీసుకురండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా అన్నారనుకోండి, ఇక్కడ మనం పెట్టిన ప్లేట్స్ అన్నీ కూడా మొత్తం అంతా కూడా అటు ఇటు అయిపోతాయి. సో ఎప్పుడైనా పైనుంచి కిందకి, ఇదనే కాదండి, ఏదైనా సరే ఐరనింగ్ చేసేటప్పుడు మనం ఎటు నుంచి స్టార్ట్ చేసామో అటు నుంచి ఎండ్ చేసుకుంటూ మళ్ళీ లేపి స్టార్ట్ చేయండి.
చేయడం వల్ల ప్లేస్ నీట్గా వస్తాయి.
ఐరన్ చేయడం వల్ల ఈ ప్లీట్స్ చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయో. మనం కట్టుకున్నప్పుడు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. మెజర్మెంట్స్ ఎందుకు తీసుకుంటున్నాము అంటే మనం కట్టుకున్నప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్ దానికోసం మళ్ళీ మనం అటు ఇటు చేయకుండా ఉండడం కోసం కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి.
ఒకవేళ మీకు వాళ్ళు అందుబాటులో లేరు, శారీ మాత్రమే ఇచ్చారు అన్నప్పుడు టేప్ ద్వారా మీరు మెజర్మెంట్స్ అనేది వాళ్ళ దగ్గర ఉంటే కనుక ట్రై చేయండి. అలాగే చెస్ట్ ప్లీట్ కూడా పెట్టేసుకున్నాను. ఇవి ఎంతవరకు అనేది కూడా నేను మెజర్మెంట్ తీసుకున్నా కాబట్టి అంతవరకు కూడా నేను ఐరన్ చేసేసాను. అండ్ అలాగే ఇప్పుడు చెంగులు అనేది పెట్టుకుందాం.
చెప్పు, ఇలా నార్మల్గా చేసుకోవాలి ఫస్ట్.
ఇలా మనకి ఆల్రెడీ చెంగులు పెట్టుకోవడం మనకు తెలుసు కాబట్టి ఎంత లెంత్ తీసుకుంటున్నాం అనేది చూసుకొని సేమ్ అంతే లెంత్తో అన్నీ కూడా చెంగులు తీసుకోవాలండి. పెద్దవాళ్ళకైతే ఇవి కొంచెం తక్కువ వస్తాయి, కానీ ఇది చిన్న పాప కాబట్టి కొంచెం చెంగులు అనేవి ఎక్కువ వస్తున్నాయి. మ్యాక్సిమం చాలామందికి 7 or 8 వస్తాయి. ఈ పాపకి మరి ఎన్ని వస్తాయి అనేది చూద్దాం ఒకసారి. నేను ఇక్కడ ఎక్కడైతే పిన్ పెట్టానో అక్కడ నుంచే స్టార్టింగ్ చేశానండి.
అంటే ఎప్పటి వరకు తీసుకోవాలి చెప్పు.
మనం ఆల్రెడీ ఇటు సైడ్ కూడా మనం మెజర్మెంట్ తీసుకుంటాం. చెస్ట్ ప్లీట్ నుంచి మళ్ళీ రౌండ్ హిప్ మూమెంట్ ఫ్రంట్ వరకు కూడా ఎంతవరకు పెట్టుకోవాలి అనేది, ఎక్కడ నుంచి మళ్ళీ ఎండ్కి అయ్యేది అనేది మనం పెట్టుకుంటాం పినిస్. సో అక్కడ వరకు మనం చెంగులు అనేవి ఇలాగా పెట్టుకుంటాం. ఇది చిన్న పాప కదా, పాపది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం పినిస్ అనేది పెట్టుకుంటాం. ఇలా ఆ తర్వాత ఈ డౌన్ ఉన్న వాటిని కూడా సెట్ చేసుకుంటాం.
చెప్పు.
ఏం చెప్పాలి,
ఇలా రౌండ్ చేసుకున్నాక
ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్కున్న దాన్ని నేను కిందకు వేస్తున్నాను. అప్పుడు శారీ ఏమవుతుందంటే మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇప్పుడు మనం పెట్టిన చెంగులు ఉన్నాయి కదా, వాటిని మన వైపు ఉన్నాయి అదే ఆపోజిట్ డైరెక్షన్లో ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి మీరు చూసుకోండి, అంటే ఇది బాక్స్ ఫోల్డింగ్కి మనం ఇట్లా మడత పెడుతున్నప్పుడు ఇక్కడ పినిస్ కనబడుతుందా లేదా అనేది చూసుకోవాలి ఫస్ట్. దాన్ని బట్టి మడుచుకొని ఆ తర్వాత ఈ మిగిలిన దాన్ని కూడా ఇంకొక మడత వేసి సేమ్ యాజ్ it is అలానే మడత పెట్టుకోవాలి. అలా చేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇలా స్టిఫ్గా లేచి నుంచింది కదా, కొంచెం అణుగుతుంది.
నడుములో సెంటర్ వేసినాక ఫ్రంట్.
ఇలా పెట్టిన తర్వాత మనం షోల్డర్ నుంచి తీసుకొని ఇలా మన హ్యాండ్కి రైట్ సైడ్ ఇక్కడ పెట్టుకోవాలి.
ఇలా పెట్టినప్పుడు బాక్స్ ఫోల్డింగ్ మీరు చేస్తున్నప్పుడు ఈ శారీని ఇలా మడత పెట్టినప్పుడు ఇక్కడున్న శారీ కరెక్ట్గా ఇక్కడ ఎడ్జెస్ వరకు వస్తుందా లేదా అని చూసుకొని మిగిలిన దాన్ని కూడా మనం మడత పెట్టుకోవాలి. అప్పుడు బాక్స్ ఫోల్డింగ్ అనేది పెద్దది రాదు, నార్మల్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా ఉన్నదాన్ని ఇట్లా కొంచెం పైకి లాగాలి. పెట్టిన తర్వాత ఇక్కడ క్లిప్స్ అనేది పెట్టుకుంటే అటు జారకుండా ఉంటుంది. ఆ తర్వాత ఈ యువతలు ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకొని దీన్ని కూడా మడిచిపెట్టాలి.
ఇక్కడ పెట్టి పిన్నిస్ పెట్టి రాదు, మళ్ళీ ఓడిపోతుందేమో. వాళ్ళు జర్నీ చేయాలని చెప్పింది కదా. ఈ కొంగులు ఓడిపోకుండా
ఇక్కడ కొంగులు ఊడిపోకుండా పినిస్ పెడుతున్నానండి, ఎందుకంటే వాళ్ళు జర్నీ చేయాలి. నార్మల్గా అప్పటికప్పుడు కట్టుకునే వాళ్ళకైతే ఇక్కడ నేను పెట్టాను.
ప్రీవియస్ నా క్లయింట్ ఒకరికి అలాగే ఓడిపోయారు చెప్పారు.
రీసెంట్లీ ఒక క్లయింట్ చెప్పారు ఇట్లా పెట్టకుండా పెట్టడం వల్ల ఊడిపోయిందని, తను ఇబ్బంది పడ్డానన్నారు. సో అందుకోసమని ఇట్లా పెట్టాను.